కూడా నేతన్నలు మరి బట్టలు నేస్తేనే, గుడ్డలు నేస్తేనే ఆ రోజు మనుషుల మానాలు రక్షించబడేటి. అయితే మరి మిల్లులు, బట్టల మిల్లులు వచ్చిన తర్వాత కొంత ఇబ్బందులు ఎదుర్కొన్నా ఈ చేనేత పరిశ్రమ మాత్రం ఇది శాశ్వతంగా మరి చేనేత కార్మికుల ఒక మరి లోతైనటువంటి వాళ్ళ డిజైన్స్, తర్వాత అన్ని మార్పు చేర్పుల వల్ల చేనేత పరిశ్రమ అనేది సజీవంగా కొనసాగుతున్నది. అయితే అనివార్యంగా ఆటుపోట్లు ఎదుర్కొంటున్నది. ఒకనాడు సిరిసిల్ల అంటేనే ఉరిసిల్ల అనేటువంటి పేరు కూడా వచ్చింది. నా గతం జ్ఞాపకం వస్తూ ఉంది. తెలంగాణ సాయుధ పోరాటంలో మరి గీసేమందే చెట్టు అన్నట్టు, నేసేమందే గుడ్డ అన్నట్టు ఆనాడు నేతలకు కూడా ఆ రోజుల్లో కూడా మరి సబ్సిడీలు ఇవ్వమని ఆనాడు కూడా మరి వామపక్షాలు, ప్రజాతంత్ర శక్తులు అన్ని కూడా ఆనాటి ప్రభుత్వం పైన పోరాటం చేశాయి. అంటే నేతన్నలని ఎప్పుడూ పోరాటాలు, ఉద్యమాలే అనేటువంటి విషయాన్ని ఇక్కడ గుర్తు చేసుకోవాలి. అందువల్ల ఇవాళ ఉన్నటువంటి పరిస్థితిలో నేను గతంలో కూడా చూశాను. నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు కూడా అనేక ప్రశ్నలు అసెంబ్లీలో సంధించాను. అంతేకాకుండా ఈ పట్టణానికి వచ్చి చూసి మరి ఆ స్పందించినటువంటి అనేక సందర్భాలు ఉన్నాయి. ఏదేమైనా ఇవాళ మనం చూసుకుంటా ఉంటే పవర్లూమ్ పరిశ్రమ అంతా కూడా దెబ్బతింటా ఉంది. ఇప్పుడే చెప్తాను, 2000 పైబడి మరి చిన్న చిన్న పవర్లూమ్ పరిశ్రమలన్నీ మూతపడ్డాయి. అంటే ఇది ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం, ప్రభుత్వం ఈ మరి పవర్లూమ్ పరిశ్రమను ఆదుకోవడంలో విఫలమైందని చెప్పడంలో కూడా అతిశయోక్తి లేదు. అందుకని మనం పూర్తిగా సేవ్ మరి పవర్ లూమ్స్ అనే అంటే పవర్ లూమ్లను రక్షించండి, పవర్ లూమ్ వ్యవస్థను కాపాడండి, పవర్ లూమ్ పైన ఆధారపడి బతికే కార్మికులను మరి వాళ్ళ హక్కులను కాపాడండి అని చెప్పడానికి ఇవాళ ఈ దీక్ష చేస్తా ఉన్నాం. మనం చూసాం ప్రభుత్వాలు మారుతా ఉన్నాయి, కానీ ప్రభుత్వం ఏది మారినా ప్రజల సంక్షేమం కొరకు పాటుపడాలి. అయితే గత ప్రభుత్వంలో దాదాపు 260 కోట్లు, 300 కోట్లు బకాయిలు పడ్డాయి. ఓన్లీ చేనేత సిరిసిల్లే కాదు, నేను సిరిసిల్లకు మాట్లాడుతూ ఉంటే నాకు పోచంపల్లి నుంచి ఇంకా అనేక ప్రాంతాల నుంచి ఫోన్లు వచ్చి మేము కూడా మాకు కూడా బకాయిలు ఉన్నాయని చెప్పి వాళ్ళు కూడా చెప్పారు. అంటే దాదాపు 200-300 కోట్ల రూపాయలు బకాయిలు ఉన్నాయి. ఇవాళ నేను అడుగుతా ఉన్నాను, రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత 6 నెలలు గడుస్తూ ఉంది. నేను కూడా స్వయంగా ముఖ్యమంత్రి గారికి 9/7 నాడు ప్రత్యేకంగా ఏదైతుందో ఈ మరి చేనేత అంటే పౌరులు కార్మికుల సమస్యలపైన మెమోరాండం రిప్రజెంటేషన్ చేశాను. దానికి ఆన్సర్గా తక్షణమే చర్య తీసుకుని నెసరీ యాక్షన్ చర్యలు తీసుకుని చెప్పి మరి నాకు సీఎం ఆఫీస్ నుంచి కూడా లెటర్ వచ్చింది. కానీ ఇప్పటి వరకు అంటే 9 రోజులు 9వ తారీఖు నాడు ఇచ్చినా ఇవాళ మనం 20 మరి 26లో ఉన్నాం, 25లో ఉన్నాం, అయినా ఇప్పటి వరకు ఇంకా కాలేదు. నేను అడుగుతా ఉన్నాను, ఇలా మరి రేవంత్ రెడ్డి గారు ఇందిరమ్మ రాజ్యం తీసుకొస్తామని చెప్పినారు, లేదా ప్రజా పాలన అంటా ఉన్నారు, ప్రజల కొరకే పరిపాలన చెప్తా ఉన్నారు. గతంలో ముఖ్యమంత్రి కేసీఆర్ కలిసేవాడు కాడు, లేదా ప్రాతినిధ్యం లేదు. మేమైతే ప్రాతినిధ్యం చేస్తాం. మరి నేనైతే చెప్పాను, కామారెడ్డిలో బీసీ మరి గర్జన సందర్భంగా స్పష్టంగా చెప్పాను, బహిరంగ సభలు చెప్పాను, అయ్యా వైఎస్ఆర్ రాజశేఖర పీరియడ్లో ప్రజా దర్బార్లు నిర్వహించి ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజల కష్టాలు తెలుసుకొని బాధలు తెలుసుకొని సమస్యల పరిష్కారం కొరకు ఆయన అందరికీ ఇల్లు, ఇందిరమ్మ ఇల్లు, అందరికీ పెన్షన్లు, అందరికీ ఆరోగ్యశ్రీ, అందరికీ మరి పేదవాళ్ళకి ఫీజు రియంబర్స్మెంట్స్, ఇట్లాంటి అనేకమైనటువంటి కార్యక్రమాలు పెట్టారు. మీరు కూడా ప్రజా దర్బారు పెట్టి ప్రజలు కలవండి. ఇప్పుడు ఇట్లాంటి పౌరులు, కార్మికులు లేదా చేనేత కార్మికులు లేదా పేదవాళ్ళు, రెక్కాడితే డొక్కాడే వాళ్ళు వీళ్ళందరూ కూడా కలుస్తారని కూడా చెప్తే తప్పనిసరిగా మేము ప్రజా దర్బార్ ఏర్పాటు చేస్తాం, ప్రజలను కలుస్తామని చెప్పి రేవంత్ రెడ్డి గారు ఆ రోజే మాట ఇచ్చాడు. అయితే ప్రజా పాలన ద్వారా ఇవాళ ప్రజా దర్బార్ పెట్టినా ముఖ్యమంత్రి గారు ఉండట్లేదనే విమర్శ ఉంది. అందుకని ముఖ్యమంత్రి గారు కూడా మేము కోరుతా ఉన్నాం, సరే ఈ మధ్య కొన్ని ఆటుపోట్లు అక్కడ ఇక్కడ సమస్యలు ఉండి తిరిగినా ఇప్పటి నుంచేలైనా కూడా ఆయన మరి అసెంబ్లీ తర్వాత అయినా ప్రజా దర్బార్ నిర్వహిస్తే పేదవాడు లేనివాడు ప్రజాస్వామ్యంలో మరి ప్రజల దగ్గరికి ఓట్లకు వచ్చినప్పుడు ప్రజలు కూడా ప్రజాప్రతినిధి దగ్గర పోవడానికి ఆస్కారం ఉంటుంది. ముఖ్యమంత్రి అందరికి వెళ్తానంటే ఎమ్మెల్యేలు మంత్రులు కూడా కలవాల్సి వస్తుంది. అందుకని ఈ రోజు నేను చెప్పేది ఏంటంటే, ఇవాళ ఈ సిరిసిల్లలో పవర్లు పరిశ్రమ అనేది పూర్తిగా సంక్షోభం ఉన్నది. మరి ఇది ఈ పరిశ్రమ బతకాలంటే విద్యుత్ సబ్సిడీ గతంలో లాగా కొనసాగించాల్సిన బాధ్యత రేవంత్ రెడ్డి ప్రభుత్వం పైన ఉందని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. అలాగే బకాయిలు ఏవైతున్నాయో ఇప్పుడు మీరు మరి ఏదైతే 2 లక్షలు రుణమాఫీ చేస్తా ఉన్నారు, చాలా సంతోషం. కానీ ఇదెంత, ఎన్ని కోట్లు ఇది? కాబట్టి మీరు తక్షణమే ఒక 40, 36,000 కోట్లు, 20,000, 21,000 కోట్లు చేస్తూ ఉంటున్నారు. ఇది కేవలం 300 లోపు కోట్లు. అందువల్ల ఇది నేతన్నలు, చేనేత పరిశ్రమ ఆధారపడేవాళ్ళు, పౌర్ణం పరిశ్రమ ఆధారపడేవాళ్ళు. కాబట్టి తక్షణమే యుద్ధ ప్రాతిపదికగా ఈ పౌర్ణం పరిశ్రమ రక్షించేందుకు, సంక్షోభం నుంచి దీన్ని కాపాడేందుకు, అలాగే నేతన్నల రైతులు అంటే పౌరులు కార్మికుల ఆత్మహత్యలు ఇప్పటికే కొనసాగుతున్నాయి. ఇప్పటికే 10 ఆత్మహత్యలు పైబడి కొనసాగినాయి సిరిసిల్లలో. నేను కూడా 1-2 ఆత్మహత్యలు జరిగిన చోటుకు వచ్చిపోయాను. కాబట్టి ఏదైనా కూడా మరి చేనేత కార్మికుల, పౌరులు కార్మికుల ఆత్మహత్యలు మరి కొనసాగించకుండా వాళ్ళకు భరోసా కల్పించండి. తక్షణమే ఈ బకాయిల డబ్బులు విడుదల చేయాలని చెప్పేసి కూడా ఈ దీక్ష ద్వారా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నానని చెప్పి తెలియపరుస్తా ఉన్నాను.